Hi friends, welcome back to my channel. ఈరోజు ఎయిత్ క్లాస్లో లాస్ట్ లెసన్ వచ్చి పద్నాలుగో లెసన్ వచ్చేసి కళా వారసత్వం, రచయితల బృందం అన్నమాట. కళా వారసత్వం పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? కళల వైశిష్ట్యం. అంతర్జాతీయ నృత్య దినోత్సవం నృత్య దినోత్సవం ఏ రోజున జరుపుకుంటాం? ఏప్రిల్ ఇరవై తొమ్మిది నృత్య దినోత్సవం. భారతదేశంలో అన్ని ప్రాంతాల ఆచారాలను అభినందించాలి, జాతీయత భావాన్ని పెంచాలని రూపొందించిన కార్యక్రమం ఏది? ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్. ఏ ప్రాంతంలోని నటరాజ దేవాలయంలో తూర్పు రాజగోపురం నూట ఎనిమిది భరతనాట్య భంగిమలను వర్ణించే శిల్పాలతో విరజల్లుతుంది? చిదంబరం. భాంగ్రా నృత్యంలో ఒంటికాలుతో ప్రదర్శింపబడే నృత్యం ఏది? సియాలోక్టి. కళాకారులెవ్వరూ నోరు తెరిచి మాట్లాడకుండా చేసే కళారూపమేది? కథాకళి. కళాచేతన కథాకళి సంస్థను స్థాపించినది ఎవరు? బార్బరా విజయకుమార్, కళామండల విజయకుమార్. మీరు రాసిన గీతా గోవిందంలోని పాటలను మహారీలు నృత్యం చేసేవారు జయదేవుడు. హరికథ పితామహుడు ఎవరు? ఆదిభట్ల నారాయణదాసు. ఆదిభట్ల నారాయణదాసు. మహరి నృత్యాలు ఏ సంవత్సరం వరకు రంగస్థలం పైన ప్రదర్శించబడలేదు? పంతొమ్మిది వందల యాభై సంవత్సరం. క్రింది వాక్యాలు పరిశీలించి సరైనది గుర్తించుము. సరైనది. భారతదేశంలో అతి ప్రాచీనమైన నృత్యం భరతనాట్యం. ఇది శాస్త్రీయ నృత్యాలకు తల్లి వంటిది. ఇది తమిళనాడులోని ఆలయ నృత్యం నుండి ఉద్భవించిన నృత్యం రూపం. పన్నెండు. భరతనాట్యంలో భావం, రాగం, తాళం అదే ప్రాథమిక నృత్య కళాంశాలు మేళవించి ఉన్నాయి. భరతనాట్యంలో నృత్య భంగిమలతో పాటు నూట ఎనిమిది రకాల హస్తపాద కలి కదలికలు ఉన్నాయి. బి కరెక్ట్ బి కరెక్ట్ ఏ తప్పు. క్రింది వాటిని జతపరచండి. నృత్యం రస భావాల అభినయ ప్రధానమైన నర్తనం. నృ నృత్తం నృత్తం శరీర అవయవాల కదలిక. నాట్యం నృత్య నృత్య సమ్మేళనం. భాంగ్రా నృత్యానికి సంబంధించి సరి అయినది గుర్తించుము. జుమ్మర్, ధమాల్ నృత్య రీతులను ప్రామాణికంగా భాంగ్రాగా పేర్కొంటారు. కరెక్ట్, ఇది తప్పు. ఏ పదిహేడవ శతాబ్దానికి చెందిన వెట్టత్తు రాజు కదలిక మెరుగులు దిద్దాడు. పదిహేడవ శతాబ్ద చివరిలో కలియుగం అనే కథావళి బృందాలు స్థాపించబడ్డాయి. పైవేది కాదు.
క్రింది వానిలో సరికాని వాక్యమును గుర్తించండి. పైవేవి కాదు. ఆ కమ్మదనము, ఆ రుచి, ఆ కరికర, ఆ గమగమ, ఆ పొంకమ్ముల రాకపోకలు పడుపులు నకే తగు ఎంత లేవు నిజం పకోడి అను పద్య రచయిత ఎవరు? చిలకమర్తి. హరికథకు సంబంధించి సరైన క్రింది వానిలో గుర్తించండి. మహారాష్ట్రంలో పదిహేడవ శతాబ్దంలో హరికథ పుట్టినిల్లు తెలుస్తుంది పుట్టినట్లు తెలుస్తుంది. సంగీతం, సాహిత్యం, నృత్యం, అభినయం మేలు కలయిక హరికథ. ఏవి రెండు సరైనవి. గుస్సాడి నృత్యానికి సంబంధించి సరికానిది సరికానిది రెండు సరికావు. నూట ఎనిమిది భరతనాట్య భంగిమలను వర్ణించే శిల్పాలు నటరాజ దేవాలయంలో తూర్పు రాజగోపురంలో కలవు. బాదామి గుహలలో శివుని శిల్పానికి పద్దెనిమిది చేతులు భరతనాట్యంలో హస్తముద్రలు తెలియజేస్తున్నాయి. పై వాక్యాలు సరైనవి. ఏవి రెండు సరైనవి. క్రింది వాటిలో సరైన వాటితో జతపరచండి. భరతనాట్యం తమిళనాడు, భాంగ్రా నృత్యం పంజాబ్, కథాకళి కేరళ, ఒడిశా నృత్యం ఒడిశా, హరికథ మహారాష్ట్ర. హరికథ ఆయా రాష్ట్రాల్లో పిలిచే పేర్లతో జతపరచండి. మహారాష్ట్ర అభంగ, కర్ణాటక కీర్తన కాలక్షేపం, బెంగాల్ కీర్తన, ఆంధ్రప్రదేశ్ హరికథ, తమిళనాడు హరికథ కాలక్షేపం, కేరళ కథ ప్రసంగం ప్రసంగం కీర్తన కాలక్షేపం. సారీ, ఇక్కడ కర్ణాటక వచ్చేసి కీర్తన కాలక్షేపం, ఇక్కడ ఇక్కడ తమిళనాడులో వచ్చేసి హరికథ కాలక్షేపం. ఇక్కడ రెండు కన్ఫ్యూజ్. క్రింది వాక్యాల్లో సంబంధించి సరే అయినవి గుర్తించండి. రెండు సరైనవి, ఏవి సరైనవి. మహరి అనే పదాన్ని దేవదాసి పద్యానికి దేవదాసి పదానికి పర్యాయపదంగా చెప్పవచ్చును. చీరబంధన అని పిలువబడే వేడుక ద్వారా మహరీలు ఆలయ నృత్యం ప్రదర్శించడం మొదలు మొదలుపెట్టారు. ఏబి సరైనవి, సి తప్పు. క్రింది వాటిని సరైన వాటితో జతపరచండి. ప్రామాణిక బాంగ్రా, జమ్మర్ ధమ్మల్ నృత్య రీతులు, గిద్ద ఆటవారు చేసే నాట్యం, సియాలోక్టి నృత్యం ఒంటి కాలుతో ప్రదర్శించేది, వెట్టుత్తిరాజు కథాకళికి మెరుగులు దిద్దారు. గుస్సాడి నృత్యంకు సంబంధించి సరికాని వాక్యాలు గుర్తించండి. పైవేవి కాదు.
ఒడిశా నృత్యానికి సంబంధించి సరిగా జతపరచండి. జయంతిక సంఘం పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో స్థాపించారు. నృత్య రామ్ బెంగళూరు దగ్గరలో హేసరఘట్టలో స్థాపించారు. ఇంద్రాణి రెహమాన్ ఒడిశా నృత్యానికి అంతర్జాతీయ గుర్తింపు. పంకజ్ చరణ్ దాస్ ఒడిశా నృత్యంలో ఆది గురువు. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ రోజుతో ఎయిత్ క్లాస్ కూడా అయిపోయింది. రేపటి నుంచి సెవెంత్ క్లాస్ తెలుగు అయితే స్టార్ట్ చేస్తాం. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.